అడగకుండా అమ్మాయినే పెట్టదని ఒక సామెత అండి. మీరు ఎక్కడైనా సరే మీ బ్రెయిన్ అడిగినా, సమాజంలో మార్కెటింగ్లో అడిగినా, భార్యను భర్త అడిగినా, భర్త భార్య అడిగినా సరే ఫస్ట్ అడగాలి. ఉదాహరణకు మీరు ఏడు సార్లు ఒక మార్కెటింగ్లో ఫెయిల్ అవ్వడానికి రెడీ అయ్యి వెళ్ళండి. మీరు ఏడు సార్లు అడిగారు. ఫస్ట్ సాధారణంగా మార్కెటింగ్లో ఒకసారి అడిగిన వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుందండి. నో అంటారు వాళ్ళు. మనసులో ఏమనుకోవాలి? నెక్స్ట్ అనుకోవాలి. నువ్వు అడిగావా లేదా ఇది ఇంపార్టెంట్. వాళ్ళు నో అనాలా ఎస్ అనాలా అనేది వాళ్ళ విషయం. అది మనసులో నువ్వేమనుకోవాలి? నో అనే దానికి రిజెక్ట్ చేయాలి. ఏడు నోలు తర్వాత ఎనిమిదోది నీకు ఎస్ వస్తుంది. ఆ బల్లె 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 అని చెప్పేసి ఎంకరేజింగ్. నువ్వు అడిగావా లేదా? అడిగావు. వాళ్ళు నో అన్నారు, సంతోషం. అది నీ మనసులో నో అన్నందుకు ఫీల్ అవ్వకూడదు. నెక్స్ట్ అనుకోవాలి. రెండో వాడు, తర్వాత మూడో వాడు, తర్వాత నాలుగో వాళ్ళు. ఒక ఏడు సార్లు నువ్వు ఫెయిల్ అవ్వడానికి రెడీ ఉంటేనే మార్కెటింగ్లోకి వెళ్ళి అంటారు కొంతమంది మార్కెటింగ్ సైకాలజీ మోటివేషన్ సంబంధించిన ఎక్స్పర్ట్స్. అలా నాకు ఇలాగ కావాలి అని నువ్వు స్పష్టం చెప్పకుండా కూర బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని మగుళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. ఈవెన్ సెక్స్లో కూడా నాకు ఎలాగ నచ్చుతుంది, ఇలాగ కావాలని ఏ మొగుడు పిల్లలు అడిగిన వాళ్ళు చాలా చాలా రేర్ అండి. ముఖ్యంగా స్త్రీలు నాకు ఎలా కావాలి, నాకు ఇలా నచ్చుతుంది, మీరు ఇలా చేయండి అని అడగరండి. ఆస్క్ యొక్క ఇంపార్టెంట్ అది. అడగాలి, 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 అడగాలి. నీ బ్రెయిన్ అడగాలి, అడగాలి, అడగాలి. ఇది కావాలి, ఇది కావాలి, స్పెసిఫిక్, బీ స్పెసిఫిక్. నాకు ఇది కావాలి. డబ్బు కావాలని అడగంది, డబ్బు ఎంత కావాలి, memory, concentration, mind power, sex, success. నువ్వు కానీ పర్ఫెక్ట్గా అడిగావంటే సబ్ కాన్షియస్ మైండ్ నువ్వు నీకు అది లభించడానికి తగినట్టుగా ఒక అద్భుతమైన ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. Radio magnetic energy, magnetic field create చేస్తుంది. మర్చిపోకండి, మ్యాగ్నెట్ కేవలం ఇనుమును మాత్రమే ఆకర్షిస్తుందండి. చుట్టూ చాలా ఉంటాయి, బోల్డెన్ ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటెంలో ఏ ఐటెంను కూడా అయస్కాంతం ఆకర్షించదండి. అసలు అయస్కాంతం ఆకర్షించదు అసలు. మరి దేన్ని ఆకర్షిస్తుంది? దేన్ని ఆకర్షిస్తుంది అంటే కేవలం ఇనుమును మాత్రమే ఆకర్షిస్తుంది. నువ్వు కూడా నీకు ఏది ప్రయారిటీ ఉందని అనుకుంటున్నావో, నీకు వంద ఆలోచనలు వస్తాయి, వంద రకాల ఫీలింగ్స్ వస్తాయి, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, అది చేసేది ఇది చేసేది అని చాలా అనుకుంటావు. కరెక్ట్గా నీ గోల్ ఉంటే You are the magnet. నీ సబ్ కాన్షియస్ మైండ్ని అడిగితే ఎగ్జాక్ట్గా ఒక అయస్కాంతం ఇనుమును ఎలా ఆకర్షిస్తుందో నువ్వు అడిగిన దాన్ని అది ఆకర్షిస్తుంది. చుట్టూ ఎన్ని ఆలోచనలు వచ్చినా నో ప్రాబ్లం, ఎన్ని కార్లు వచ్చినా నీ కారు వెళ్తూనే ఉంటుంది. చుట్టూ ఎన్ని ఐటమ్స్ పెట్టినా సరే అయస్కాంతం ఇనుమును మాత్రం ఆకర్షిస్తుంది. నీ సబ్ కాన్షియస్ మైండ్ అడగడం మొదలు పెడితే అడిగింది అడిగినట్టుగా నీ సబ్ కాన్షియస్ మైండ్ ఆకర్షిస్తుంది. Law of attraction అంటే అదే, అలావుద్దీన్ ఫ్యాక్టర్ అంటే అదే. నీకు మ్యాజిక్ మ్యాట్ గురించి చదివి అంటారు అలావుద్దీన్ అది. ఆ మ్యాజిక్ మ్యాట్ ఉంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళచ్చు. మరి ఎక్కడున్నారు? ఉన్న స్థితి దీనంగా, బాధంగా, కష్టంగా, జీరోగా, లైఫ్లో వేస్ట్ అన్నట్టుగా. అక్కడి నుంచి హీరో అవ్వాలంటే మ్యాజిక్ మ్యాట్ అంటే మాయా తివాచి ఎక్కి వెళ్ళగలిగే శక్తి అడిగితే వస్తుంది, అడగకపోతే రాదు. వంద ఆలోచనలు పెట్టుకుని వంద కావాలి అని అనుకున్నప్పుడు స్కాటర్ అయిపోతుందండి. అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అడగండి. ఆస్క్, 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 అడుగుతూనే ఉండాలి. అప్పు కావాలా అడుగు, వాళ్ళు వాళ్ళు నో అంటే ఫీల్ అవ్వద్దండి. నీకు ఏదైనా హెల్ప్ కావాలా అడుగు, వాళ్ళు నో అంటే ఫీల్ అవ్వద్దండి. నో అంటే నెక్స్ట్ అని అర్థం, ఇంకొకరికి ట్రై చేయి, ఇంకొకరికి ట్రై చేయి. అరే రే రిజెక్షను, ఫియర్ ఆఫ్ రిజెక్షను అంటే నో అన్నాడేంటి, రిజెక్షన్ మార్కెటింగ్లో కావచ్చు, మేనేజ్మెంట్లో కావచ్చు, సెక్స్లో కావచ్చు, వంటల విషయంలో కావచ్చు, ఎవరన్నా ఏదైనా హెల్ప్ విషయంలో కావచ్చు, ఎవరన్నా ఫేవర్ చేయమని అడగడం విషయంలో కావచ్చు, ఎవరన్నా సరే నో అనడం అనేదాన్ని వాళ్ళకి హక్కు ఉంది. బట్ అడగడం అనేది నీ బాధ్యత. అడుగు, అడుగుతూనే ఉండు. అడగడం ద్వారా బ్రెయిన్కు నువ్వు సిగ్నల్స్ ఇస్తున్నావు. నేను పర్ఫెక్ట్గా అడుగుతాను, స్పెసిఫిక్గా అడుగుతాను, నాకు ఈరోజు కాకపోతే రేపన్నా వచ్చి తీరుతుంది. ఎందుకంటే అయస్కాంతం ఇనుమును ఆకర్షిస్తుంది. అడిగిన దాన్ని అయస్కాంతంలాగా మీ బుర్ర ఆకర్షిస్తుంది. మీరు అనుకున్నవన్నీ నిజాలు అవ్వాలంటే ఒక మార్కెటింగ్లోనే అడగడం కాదండి, ప్రతి దాంట్లోనే అడగగలగాలి. ఈవెన్ ఒక గైడ్ని నాకు హెల్ప్ కావాలని అడగాలి, లేకపోతే కొలీగ్ని హెల్ప్ కావాలని అడగచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ మరొకటి కట్టమని కావచ్చు, భార్యని భర్త ఇలా కావాలని అడగచ్చు, భార్య భార్య భర్తను అడ కావచ్చు, అత్తగారిని ఎప్పుడు అత్తగారే కోడల్ని తిట్టేస్తుంది అనుకోకండి, కోడలు కూడా రిక్వెస్ట్ చేస్తే అత్తగారు కొంచెం ఈరోజు నాకు కొంచెం కూరగాయలు తరిగి పెడతారు, వర్క్ ఎక్కువ ఉందంటే అడిగే పద్ధతి important. Be polite, be kindful, జనరస్గా ఉండాలి, వినమ్రంగా ఉండాలి. ఆ వినమ్రత నీకు గాను ఉంది అంటే, నీ అడిగిన దాంట్లో అనుభూతి ఉంది అంటే ఆటోమేటిక్గా అయస్కాంతం అనేది దాన్ని ఆకర్షిస్తుంది. నువ్వు అన్న పనులు నిజమై తీరుతాయి.
సో మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి, మామూలుగా ఉండడం కాదండి. అంచేత మీకు నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కాబట్టి మీరందరూ గొప్ప వాళ్ళు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఎటువంటి వీడియోలు కావాలో అది కూడా రాయండి. సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరినీ సబ్స్క్రైబ్ చేయమని అడగండి. ఎక్కువ మంది సబ్స్క్రిప్షన్స్, ఎక్కువ మంది లైకులు, ఎక్కువ మంది కామెంట్లు పెట్టి డౌట్లు అడుగుకొలితే నాకు కొత్త కొత్త టాపిక్లు చేయగలుగుతాను అనమాట. టాపిక్ చేయాలంటే కింద టాపిక్ మీరు ఏం కావాలో కోరుకోవాలి కదా, అది అడగడం. ఆస్క్, అడగండి చెబుతా, అడగండి చెబుతా, అడగండి చెబుతా. Ask me why, I will tell you what you desire, what you need, what you, మీకేం కావాలనేది మీరే అడగాలి. దానికి నేను ఏమివ్వాలో అది ఇస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.